ఏలూరు నియోజక అభివృద్ధికి అవసరమైన పటిష్ట ప్రణాళికలను అత్యంత సమర్థవంతంగా అమలు చేస్తున్నామని, భవిష్యత్ కార్యాచరణలో భాగంగానే ప్రస్తుతం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పటిష్టతకు కూడా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టామని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఏలూరు నగర ప్రజలకు వేసవిలో సమృద్ధిగా త్రాగునీరు అందించేందుకు ఉపయుక్తంగా ఉన్న మల్కాపురంలోని సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు గతంలో పడిన గండిని పూడ్చే పనిని టీడీపీ జిల్లా అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ నూర్జహాన్ పరిశీలించారు. ఆ సమస్య భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండేందుకు అవసరమైన శాశ్వత చర్యలను కూడా చేపట్టాలని అధికారులను ఎమ్మెల్యే బడేటి ఆదేశించారు. నగరపాలక సంస్థ జనరల్ ఫండ్స్ 4 కోట్ల రూపాయలతో స్టోరేజ్ ట్యాంక్ లీకేజ్ సమస్యకు శాశ్వత పరిష్కార చర్యలను యుద్ధ ప్రాతిపదికన చేపట్టేందుకు ఉయ్యూరుకు చెందిన కాంట్రాక్టర్కు పనుల బాధ్యతలను అప్పగించారు. ఆ పనులు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ వేసవిలో ప్రజలెవ్వరూ త్రాగునీటి కోసం ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతోనే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లీకేజ్ సమస్యకు శాశ్వత పరిష్కార చర్యలు చేపట్టామన్నారు. దీనిలో భాగంగానే నిష్ణాతులకు పనుల నిర్వహణ బాధ్యతలను అప్పగించామన్న ఆయన 40 రోజుల వ్యవధిలోనే పనులు పూర్తయ్యేలా కీలక ఆదేశాలిచ్చామన్నారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ ఎమ్మెల్యే బడేటి చంటి సారథ్యంలో అలాగే బండ్ పటిష్టతకు కూడా ప్రత్యేక చర్యలు చేపట్టామన్న ఆయన తుప్పలు, మొక్కలు తొలగించడంతో పాటు చుట్టూతా 4 ర్యాంపులను నిర్మించినట్లు చెప్పారు. గతంలో గండిపడిన ప్రాంతంలో 60 మీటర్ల వెడల్పు, 9 మీటర్ల లోతు త్రవ్వి లీకేజ్ సమస్యకు శాశ్వతంగా చెక్ పెట్టేలా పటిష్ట చర్యలు చేపట్టినట్లు ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఈడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, deputy mayor Pappu Umamaheswararao, cooption సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, నగరపాలక సంస్థ ME Surendrababu, electrical DE Narayanarao, AE Sai, electrical AE Pavan తదితరులు పాల్గొన్నారు.
150 150 ఈ రెండు ఒకటి 40 లక్షలు. ఇదంతా కొత్తది, చిన్నది పాతది.
అది
తీసేసి అయ్యి
అది అది పనిచేస్తుంది. అది మూడోది.
మూడు 150లు అయితే ఒకేసారి మూడు ఆడవు, రెండు ఆడతాయి, ఒకటి స్టాండ్ బై, ఇది ఆపి అది, అది ఆపి అది, అలాగా రోజు 3 సార్లు షిఫ్ట్లో మారుతారు.
ఆడ రెండే.
మొన్న వేసవకాలం.
దెందులూరు సమీపంలో ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో జరుగుతున్నటువంటి పనుల్ని పరిశీలించేందుకు ఈరోజు గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ అధికారులు, అలాగే గౌరవ కార్పొరేటర్లు, మేమందరం కూడా కోఆప్షన్ సభ్యులు అందరం కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. గత సంవత్సరం ఏప్రిల్ నెలలో మరి ఈ యొక్క ట్యాంక్కి సంబంధించిన లీకేజీ జరగడం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అది ఆ రోజున యుద్ధ ప్రాతిపదికన 3 రోజుల్లోనే ఆ లీకేజ్ అరెస్ట్ చేసి ఏలూరు నగర ప్రజలకి వాటర్ ఇబ్బంది లేకుండా గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకొని ఇవ్వడం జరిగింది. మరి గౌరవ శాసనసభ్యుల వారు ప్రతి విషయం కూడా ఏదైతే భవిష్యత్తులో కూడా ఏ ఇబ్బంది రాకుండా మరి అన్నీ పటిష్టంగా ప్రణాళికలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి భవిష్యత్తులో ఇటువంటి వాటర్కి సంబంధించిన ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండేందుకు మరి ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి దానిలో భాగంగానే మన కౌన్సిల్ ఆమోదం తీసుకొని మరి ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి 4 కోట్ల రూపాయలు జనరల్ ఫండ్ని మరి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి చేయడం జరుగుతుంది. ఇది పూర్తిగా శాశ్వత పరిష్కారానికి ఈ ట్యాంక్ లీకేజ్ ఏదైతే ఉందో మరి అక్కడ లీకేజ్ ఏర్పడిన దగ్గర మొత్తం 60 మీటర్లు వెడల్పు, అలాగే 15 9 మీటర్లు లోతు వరకు కూడా మరి త్రొవ్వి మరి లేయర్ల వారీగా మట్టిని ఫిల్ చేసి మరి మొత్తం పూర్తి 4 ర్యాంపులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తిగా మొక్కలు కూడా మరి వేర్లతో సహా అవన్నీ కూడా తొలగించి మరి శాశ్వత పరిష్కారానికి మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఏలూరుకి సంబంధించి ఏదైతే దెందులూరు దగ్గరలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏదైతే ఉన్నదో గత ఏప్రిల్ నెలాఖరికి మరి అన్నీ కూడా ప్రజలందరికీ కూడా తాగునీరు అందించాలన్న ఉద్దేశంతో ఆ రోజున యుద్ధ ప్రాతిపదికన నింపే ప్రయత్నంలో దానికి ఏదైతే కింద 9 మీటర్ల కింద గండి పట్టడం జరిగింది. ఆ గండిని మరి పూడ్చడానికి ఆ రోజున మరి ఏదైతే వాటర్ నిండా ఉన్నప్పుడు ఆ గండి పూడ్చడం కుదరదు. అలాగే ఈ సంవత్సరం ఏదైతే వర్షాలు ఎక్కువ రావటం వల్ల ఇవాళ వరకు కూడా, ఎందుకంటే నవంబర్లో కూడా మనకు వర్షాలు పడి దానివల్ల ఈ పనులు చేయడానికి ఆటంకం వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి కాంట్రాక్టర్ని ఏదైతే ఇదివరకు లోగడ అనుభవం ఉన్న కాంట్రాక్టర్ని మళ్ళీ ఉయ్యూరు నుంచి ఈ గట్టి ఎవరైతే చేశారో వాళ్ళని పిలిపించడం జరిగింది. గౌరవ మేయర్ గారు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఇదివరకు చేసినోడైతే బాగుండొచ్చు అన్న ఉద్దేశంతో ఏదైతే ఇరిగేషన్ వాళ్ళు అవ్వచ్చు, అలాగే ఏదైతే మన వాటర్ ఇంజనీరింగ్ వర్క్స్ వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా పిలిచి పాత కాంట్రాక్టర్ని పిలవడం జరిగింది. దానికి సంబంధించి 9 అడుగులు ఏదైతే లోతు నుంచి అటు 30 మీటర్లు ఇటు 30 మీటర్లు కూడా ఆ గండిని పూడ్చడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే ఇదివరకు మేము వెళ్ళాలంటే ఈ ట్యాంక్ మీదకి వెళ్ళాలంటే ఒక మనిషి వెళ్ళాలంటేనే చాలా టైం పట్టేది. దీని చుట్టూతా ఉన్న జంగిల్ క్లియరెన్స్ మొత్తం తీశారు. అలాగే మూడు పక్కల కూడా ర్యాంపులు వేసి మూడు పక్కల నుంచి కూడా ఏదైతే దీనికి 5 లేయర్లు వేయాలో గ్రావెల్ వేయాలి, ఇసుక వేయాలి, మెట్లు వేయాలి, అలాగే మట్టి వేయాలి. నాలుగు పక్కల నుంచి 4 వచ్చేటట్టుగా కూడా ర్యాంపులు వేయడం జరిగింది. ఎంత చేసినప్పటికీ కూడా 40 రోజులు ఈ గండి పూడ్చడానికి టైం పడుతుందని అంటున్నారు. యుద్ధ ప్రాతిపదికన ఒక 10 రోజులు ముందే మరి దాన్ని చేసి అప్పచెప్పమని చెప్పి కాంట్రాక్ట్ని కోరటం జరిగింది. అతను డెఫినెట్గా మరి పండగ సెలవులు కూడా వచ్చినాయి కాబట్టి నా ప్రయత్నం నేను చేస్తాను, డెఫినెట్గా 40 డేస్ లోపు అయితే మీకు ఇస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఇంతకుముందు 150 HP మోటార్లు ఏదైతే రిపేర్కి వచ్చినాయో అవి కూడా మరి ఏదైతే ఇంజనీర్లు ఉన్నారో అవన్నిటిని కూడా కొత్తవి తీసుకొచ్చి మరి రీప్లేస్మెంట్ చేయడం జరిగింది. ఏదైతే మార్చి 1కి వాళ్ళు చెప్పిన కాడ నుంచి ఏప్రిల్ 1 లోపు మళ్ళీ మనం ఇప్పుడు ఏదైతే 8 మీటర్ల నీళ్ళే ఉంటాయో దాన్ని 16 అడుగులకు తీసుకెళ్లాలంటే ఒక నెలలు పడుతుంది 16 మీటర్లు తీసుకెళ్లాలంటే. మరి దాన్ని యుద్ధ ప్రాతిపదికన చేయాలి కాబట్టి దానికి సంబంధించి ఇదివరకు ఏదైతే మోటార్లు ఉన్నాయో దానికి సంబంధించి అన్ని షెడ్లు గిడ్లు కూడా వేయడం జరిగింది. ముందుగానే అదేదైతే ట్రాన్స్ఫార్మర్ కూడా కావాలని ఇదివరకు ఏదైతే గౌరవ మేయర్ గారు కానీ కార్పొరేటర్లు కానీ తీర్మానం చేసుకుని అవన్నీ కూడా కొనడం జరిగారో అవి భవిష్యత్తులో ఏలూరు ప్రజానీకానికి మంచినీటి ఎద్దడి ఉండకోకుండా అవన్నీ కూడా సరిపోతాయన్న ఉద్దేశంతో ఈ రోజున అన్ని కూడా పెర్మనెంట్ సెటప్ అయితే ఇక్కడంతా కూడా చేయడం జరిగింది.
Denduluru KV Lakshminarayana HP filling station వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దెందులూరు 16వ జాతీయ రహదారి వద్ద ఉన్న KV Lakshminarayana HP filling station వద్ద ట్రిపుల్ ఫెస్టివల్ బొనాన్జా ప్రారంభమైంది. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సంబరాలలో పాల్గొని వారానికి ఒక సిల్వర్ కాయిన్ గెలుచుకునే అవకాశం. మీరు చేయవలసిందల్లా మీ టూ వీలర్ బైక్ లో 300 రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకోవడమే. అంతేకాకుండా ఫోర్ వీలర్ వాహనాలలో 1500 రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకుంటే ప్రతి వారం జరిగే ఈ సంబరాలలో పాల్గొని సిల్వర్ లక్ష్మీదేవి రూపును సొంతం చేసుకోవచ్చు. ఇట్లు KV Lakshminarayana filling station, Denduluru.